Hello everyone, welcome back to our channel Sariu A to Z vlogs. నేను మీ సరిత. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుందండి. బ్రెడ్ గోధుమ పిండితో కలిపి చేసే ఒక రెసిపీని అయితే చూపించబోతున్నానండి, చూసేయండి. ఈ రెసిపీని తయారు చేసుకోవడానికైతే ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని దానిలోనికి కొన్ని ఆనియన్స్ని కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలండి. తర్వాత ఫోర్ స్పూన్స్ వరకు సన్న రవ్వను వేసుకోవాలండి. అదే ఉప్మా రవ్వ అంటారు కదండి, దాన్ని అయితే వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలి. రవ్వను వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తర్వాత దీనిలోనికి ఫోర్ స్పూన్స్ గోధుమ పిండిని అయితే వేసుకోవాలండి. తర్వాత కొంచెం వంట సోడాను కూడా వేసుకోవాలండి. దీనిలోనికి కొంచెం కలిమాకు కూడా వేసుకొని పెరుగు కూడా వేసుకోవాలండి. పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పులిసిన పెరుగును తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి టేస్ట్ అనేది. తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు మసాలాను కూడా వేసుకోవాలండి. తగినంత కారము, తగినంత ఉప్పునైతే వేసుకోవాలండి. ఉప్పు కారం అయితే మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత పిండిలో ఇవన్నీ కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలండి.
మీలో ఎవరైనా నా ఛానల్ అయితే ఫస్ట్ టైం అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. తర్వాత అన్ని వాటర్ని ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ వరకు పక్కకైతే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఉండాలండి స్టఫింగ్ అయితే. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ అయితే పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఈ విధంగా బ్రెడ్ని అయితే పెట్టేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ అయితే ఉంది కదండి, దాన్ని అయితే బ్రెడ్ పైన ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా చేసుకోవాలి.
ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మాత్రమే చేసుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా వస్తాయండి. తర్వాత రెండు వైపులా ఆయిల్ని వేసుకుంటూ ఈవెన్గా చేసుకోవాలండి. తర్వాత ఇంకో బెడ్ని తీసుకొని దానిపైన ఇలా చేతితో ప్రెస్ చేస్తూ ఈవెన్గా కాల్చుకోవాలండి బ్రెడ్ని అయితే. దీనిపైన కూడా కొంచెం ఆయిల్ని వేసుకొని రెండు వైపులా కాల్చుకోవాలండి. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈవెన్గా కాల్చుకోవాలండి బ్రెడ్ని అయితే. చూసారు కదా అండి, కలర్ అయితే ఈ విధంగానైతే ఉండాలండి. చాలా టేస్టీగా ఉంటాయండి, తప్పకుండా ట్రై చేయండి. సేమ్ అదేవిధంగా మిగిలిన బ్రెడ్లను కూడా ఈవెన్గా కాల్చుకుందామండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్లను అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చూసారు కదండి ఎంత బాగా వచ్చాయో.
ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న బ్రెడ్లను అయితే మీకు ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా కట్ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ విధంగా కట్ చేసుకున్న బ్రెడ్ పీసులను అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలండి. చూస్తుంటేనే తినాలని అనిపిస్తుందండి, అంత బాగా ఉంటాయండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. Please subscribe my channel, please support my channel. Thanks for watching video. Bye bye.